హాయ్ ఫ్రెండ్స్, ITI చేసిన కొన్ని ట్రేడ్లకి GOA SHIPYARD నుంచి మనకి ఉద్యోగ అవకాశాలు కానీ నోటిఫికేషన్ వచ్చింది. సో ఫ్రెండ్స్, ఇది ఏ విధంగా ఉంటుందంటే టోటల్గా మనకి 5 years contract basic ఉంటుందన్నమాట. ఫస్ట్ 3 సంవత్సరాలు ఉంటుంది, తర్వాత ప్రాజెక్ట్ని బట్టి 2 సంవత్సరాల వరకు మీకు కాంట్రాక్ట్ బేసిక్ని ఎక్స్టెండ్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇటువంటి ఉద్యోగాలు ఎవరికి యూజ్ అవుతాయి అంటే 10th class complete అయిపోయిన తర్వాత, ITI కంప్లీట్ అయిపోయిన తర్వాత, అలాగే అప్రెంటిస్షిప్ కూడా కంప్లీట్ అయిపోయి, అంటే అప్రెంటిస్షిప్ కూడా చేద్దాం అనుకున్న వాళ్ళు చేసేసి ఏదైతే ప్రభుత్వ ఉద్యోగాలకి ట్రై చేస్తున్నారో వాళ్ళకి ఈ నోటిఫికేషన్ చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఎందుకంటే మనకి ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్గా ఉంటుంది, అలాగే మీకు జీతం కూడా బాగా ఎక్కువ వస్తుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇది మన ఛానల్ Indian recruitment updates అనేది కేవలం ITI వాళ్ళ కోసం మాత్రమే. మీరు ITI చేస్తున్నా, అలాగే ITI కంప్లీట్ అయిపోయి ప్రభుత్వ ఉద్యోగాలు అప్రెంటిస్షిప్లకు ట్రై చేస్తున్నా ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇది మనం ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు అనమాట. మనకు ఫస్ట్ 3 years contract period ఉంటుంది, తర్వాత అవసరం రీత్యా 2 సంవత్సరాలు అనేది మనకి ఎక్స్పెండబుల్ ఉంటుందన్నమాట. ఇక పోస్టుల విషయానికి వచ్చినట్లయితే మనకి స్ట్రక్చరల్ ఫిట్టర్ అనమాట. టోటల్గా 10 వేకెన్సీలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇది ITI fitter అలాగే షీట్ మెటల్ చేసిన వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుంది. మనకి 3 సంవత్సరాలు కాంట్రాక్ట్ పీరియడ్ ఉంటుంది కదా, అందులో 3 సంవత్సరాల్లో ఫస్ట్ సంవత్సరం ప్రతి నెల 28,700, రెండో సంవత్సరం ప్రతి నెల 30,200, అలాగే మూడో సంవత్సరం ప్రతి నెల 31,800 వరకు జీతం అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక ఏజ్ వచ్చి 36/2025కి 18 నుంచి 33 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. 33 సంవత్సరాల కన్నా మీ వయసు ఎక్కువగా ఉన్నట్లయితే యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఏజ్ రిలాక్సేషన్ కూడా అందుబాటులో ఉంటుంది. ఇక ITI welder చేసిన వాళ్ళకి 8 వేకెన్సీలు, మెషినిస్ట్ చేసిన వాళ్ళకి 4 వేకెన్సీలు, అలాగే పెయింటర్ చేసిన వాళ్ళకి 8 వేకెన్సీలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, సేఫ్టీ స్టీవార్డ్ అనేది డిప్లొమా చేసిన వాళ్ళకి సేఫ్టీ వాళ్ళకి 4 వేకెన్సీలు ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే స్ట్రక్చరల్ ఫిట్టర్కి మాత్రం 10 వేకెన్సీలు ఉన్నాయి కదా. దీనికి ITI తర్వాత అప్రెంటిస్షిప్ అనేది స్ట్రక్చరల్ ఫిట్టర్లో కానీ, ఫిట్టర్ జనరల్లో కానీ, షీట్ మెటల్ వర్క్ ట్రేడ్లో కానీ ఖచ్చితంగా అప్రెంటిస్షిప్ ఉండాలి. అలా అయితేనే మీకు దీనికి అప్లై చేసే అవకాశం ఉంటుంది. అలాగే మినిమం 2 years working experience కూడా ఉండాలి. ఇక ఏదైతే వీళ్ళు మీకు షిప్పింగ్ ఇండస్ట్రీలో అప్రెంటిస్షిప్ చేశారనుకోండి, అది పబ్లిక్ సెక్టర్ కానీ ప్రైవేట్ సెక్టర్ కానీ, నేవల్ డాక్యార్డ్ వర్క్షాప్స్ కానీ, అలాగే మనకి మజ్గన్ డాక్యార్డ్లో కానీ ఎక్కడైనా షిప్ ఇండస్ట్రీలో కనుక మీరు అప్రెంటిస్షిప్ చేసినట్లయితే వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుందని చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ వెల్డర్ ట్రేడ్ చూసుకున్నట్లయితే దీనికి అప్రెంటిస్షిప్ అవసరం లేదు, కేవలం ITIలో వెల్డర్ ట్రేడ్ చేస్తే సరిపోతుంది. మినిమం 2 years experience అనేది ఉంటే సరిపోతుంది. అప్రెంటిస్షిప్ అనేది షిప్పింగ్ ఇండస్ట్రీలో చేస్తే మీకు ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మెషినిస్ట్ అనేవి 4 వేకెన్సీలు ఉన్నాయి. So friends, ITI machinist trade చేస్తే సరిపోతుంది, ఎటువంటి అప్రెంటిస్షిప్ కూడా అవసరం లేదు. 2 సంవత్సరాలు వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. సో ఫ్రెండ్స్, అప్రెంటిస్షిప్ని కూడా వీళ్ళు వర్కింగ్ ఎక్స్పీరియన్స్ కింద కాలిక్యులేట్ చేస్తారు. కాబట్టి ఒక సంవత్సరం అప్రెంటిస్ ఉంటే ఒక సంవత్సరం ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉన్నా ఆ విధంగా కూడా మీరు పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా అప్రెంటిస్షిప్ అనేది ఏదైనా షిప్పింగ్ ఇండస్ట్రీలో ఉంటే మంచిదన్నమాట. ఇంకా పెయింటర్ 8 వేకెన్సీలు ఉన్నాయి.
ఐ.టి.ఐలో మీరు పెయింటర్ ట్రేడ్ చేసి ఉండి మినిమం 4 సంవత్సరాలు, అంటే 10th class చేసి మీరు మినిమం 4 సంవత్సరాలు చేసి ఉన్నట్లయితే సరిపోతుంది. లేదు ఐ.టి.ఐ చేసినట్లయితే మీరు ఐ.టి.ఐ చేసి 2 సంవత్సరాల దగ్గర ఎక్స్పీరియన్స్ పెట్టుకున్నా మీకు సరిపోతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇక ఐ.టి.ఐ చేసిన తర్వాత ఎవరికైతే బ్లాస్టింగ్, స్ప్రే పెయింటింగ్లో ఎక్స్పీరియన్స్ ఉంటుందో వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక క్రైటీరియా సెలక్షన్ చూసుకున్నట్లయితే మనకి రిటర్న్ ఎగ్జామ్ ఉంటుంది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, తర్వాత స్కిల్ టెస్ట్, ట్రేడ్ టెస్ట్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, మనకి స్కిల్ టెస్ట్ అంటే ఏంటంటే ప్రాక్టికల్ అనమాట. ట్రేడ్ టెస్ట్ అంటే ఏంటంటే మనకి థియరిటికల్ అనమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక రిటర్న్ ఎగ్జామ్ అనేది సిబిటీలో కానీ లేదా పెన్ బేస్డ్ టెస్ట్ అంటే పీబీటీ డైరెక్ట్గా మన చేతికి ఓఎంఆర్ ఇచ్చి దాని ద్వారా ఫిల్ చేయడం జరగచ్చు. ఆ విధంగా కూడా ఉండొచ్చు. అదే అంటే ఓల్డ్ పద్ధతి అనమాట. ఈ విధంగా కూడా ఉండొచ్చు అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇందులో 25% జనరల్ యాప్టిట్యూడ్, 75% అనేది ఓన్లీ ఐ.టి.ఐ ట్రేడ్ మీద ఉండొచ్చు ఎగ్జామ్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక 200 రూపాయలు ఫీజు అనేది ఉంటుంది. డెబిట్ క్రెడిట్ కార్డుల ద్వారా పే చేయొచ్చు. ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్స్, ఎక్స్ సర్వీస్ మెన్స్కి ఎటువంటి ఫీజు లేదు. మిగతా వాళ్ళందరికీ కూడా 200 ఫీజు అనేది ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక అప్లై చేయాలనుకుంటే డైరెక్ట్గా నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. మీరు ఆ లింక్ మనకి వెళ్తే ఆన్లైన్ అప్లై వస్తుంది. ఆన్లైన్ అప్లై మనకి వెళ్ళి డైరెక్ట్గా మీరు అక్కడ మీ ట్రేడ్ సెలెక్ట్ చేసుకొని జాయిన్ అవ్వచ్చు. సో ఫ్రెండ్స్, మీరు ఏజ్ కానీ ఎక్స్పీరియన్స్ కానీ ఏదైనా క్వాలిఫికేషన్ కానీ 36/2025 కాల్కులేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే మీరు recruitment@goashipyard.comకి మీరు మెయిల్ చేయొచ్చు. ఇక ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు అన్నీ కూడా జేపీజీ, పీడిఎఫ్ ఫార్మేట్లో రెడీగా పెట్టుకొని అప్పుడు మీరు ఆన్లైన్ అప్లై వరకు వెళ్ళండి. మనకి 12/7/2025 నుంచి 11/8/2025 వరకు కూడా మనకి ఆన్లైన్ అప్లికేషన్ అనేది అందుబాటులో ఉంటుంది. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.